Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. మన పురాణాలు. Nirmal జిల్లా సారంగపూర్ మండలం ధని గ్రామానికి చెందిన పుల్లింటి మురళీ బృందం వినిపించే బాలనాగమ్మ చరిత్ర చిందు యక్షగానం 4వ భాగం. గత 3 భాగాలలో నవభోజ మహారాజు భూలక్ష్మీదేవి తమ సంతానం కోసం బాధపడుతూ ఉండంగా భూలక్ష్మీదేవి అడవికి వెళ్ళి జటంగ మహాముని ఆశీర్వాదంతో నాగగట్టు దగ్గర ఉన్న ముంతమామిడి చెట్టు దగ్గర ఉన్న 7 ఫలములు తీసుకొని సంతానంగా 7 బిడ్డలను కని పెంచుతుంది. అయితే నాగదేవుని ఆశీర్వాదం లేకుండానే చెట్టు వద్ద ఉన్న ఫలాలను తీసుకున్నందుకు ఆ నాగరాజు భూలక్ష్మీదేవిని శపిస్తాడు. తనకు 7 ఆడపిల్లల తర్వాత తను కాటు వేయడం జరుగుతుంది అని. నాగరాజు చెప్పినట్టుగానే పిల్లలు పుట్టిన తర్వాత భూలక్ష్మీదేవి చనిపోతుంది. గత 3 భాగాలలో భూలక్ష్మీదేవికి బిడ్డలు కలగడం, వారు పెరిగి పెద్దవడం గురించి విన్నారు. ఈ చివరి భాగంలో ఆ 7 బిడ్డలు తన తండ్రి దగ్గరికి చేరడం గురించి విందాం.
తొండము ఏకదంతము, తొండము ఏకదంతము, తోరపు బొజ్జయు యామ వస్త్రము ఆరి. తొండము ఏకదంతము తోరపు బొజ్జయు యామ వస్త్రము నిండుగా మ్రోబుగా జనును మెల్లెన సూపుల మందహాసముల్ కొండకు గుజ్జ రూపములకెల్ల కోరిన విద్యలకెల్ల ఓయిగ నా దీప నీకు మురకెదారి. వేగరావు దీనులను బ్రవు చేదాని.
ఏ వేగరావు వేగ బ్రోవు దీను జనని.
ఆ వేగరావు దీనులను ప్రభు జనాని.
వేగరావు దీనులాను బ్రోవు జనాని.
అమ్మ నిన్ను వేడదా జగ దాంబ నిన్ను కొనియాడదా.
అంబ నిన్ను కొనియాడదా జగ దాంబ నిన్ను కొనియాడదా.
ఆ పూలు పత్రి తెచ్చి శివుని పూజ చేసేదా.
పూలు పాత్రి తెచ్చి శివుని పూజ చేసెదా.
పూలు పత్రి ఆ పూలు పత్రి తెచ్చి శివుని పూజ చేసేదా.
పూలు పాత్రి తెచ్చి శివుని పూజ చేసెదా.
ఆ వేగరావు దీనులను బ్రవు చేదాని.
ఆ నేగరావు దీనులను బ్రోవు జనాని.
తల్లి నిన్ను తెలియను నా తప్పులు క్షమించుమా.
తల్లి నిన్ను తెలియను మా తప్పులు మన్నించుమా.
తల్లి నిన్ను తెలియను నా తప్పులు క్షమించుమా.
తల్లి నిన్ను తెలియను మా తప్పులు మన్నించుమా.
ఆ ఉల్లములో దయలు ఉంచి చల్లగా మమ్మేలుమా.
యుల్లములో దయాలు నుంచి చల్లగా మమ్మేలుమా.
ఆ ఉల్లములో దయలు ఉంచి చల్లగా మమ్మేలుమా.
యుల్లములో దయాలు నుంచి చల్లగా మమ్మేలుమా.
ఓం విశ్వపురుష విశ్వాంబరాధర నమో నమః.
ఇప్పుడు పుల్లింటి మురళి బృందముచే బాలనాగమ్మ యక్షగానము 4వ భాగము మొదలవుతుంది. గ్రామము ధని, మండల్ Sarangapur, జిల్లా Nirmal గారు. పుల్లింటి మురళి, పులింటి రాజేశ్వర్, పులింటి బాపురావు, పులింటి గంగాధర్, గజ్జల పెద్దలింగన్న, పులింటి ప్రమీల, పులింటి లావణ్య, గజ్జల శంకర్, పులింటి ముగుల, పులింటి రాజవ్వ గారిచే ఈ యొక్క బాలనాగమ్మ యక్షగానము 4వ భాగము చెప్పబడుతుంది.
శ్రీరామచంద్రాని సేవకురాలను, శ్రీరామచంద్రాని సేవకురాలను మారుతాత్మజ.
సేవకురాలని మారుతాత్మజా.
నన్ను కారుణ్యంతో బహు కమలజ నేత్రి మారుతాంద్ర.
మమ్ము కారుణ్యముతో నేను కలచేతునకేద రామచంద్ర.
సంకయ్యు పద్మయు పద్మయులోచన శ్రీరామ చంద్ర. ఓహో, ఇప్పుడైనా నా పేరైన మాణిక్యలదేవి.
అవును, నీ యొక్క నామము మాణిక్యాలదేవి.
మాణిక్యలదేవి అంటారు.
ఓయి ప్రధానులారా,
ఆ,
స్వామి,
నా యొక్క భార్య అయిన గాని భూలక్ష్మీదేవి చనిపోయేటప్పుడు ఏమి చెప్పినాది?
భూలక్ష్మీదేవి ఏం చెప్పింది?
అయ్యా నేను చనిపోతున్నాను, మనకైనా 7 బిడ్డలున్నారు, కానీ నీవు మారు లగ్నము మరి ఆడబోకయ్యా అని చెప్పింది.
అవును అవును అవును
అయ్యా నేను పోతున్నాను కానీ నీవైనా మళ్ళా మారు పెళ్లి చేసుకునేవని చెప్పి ఉన్నది.
మారు అవును
కానీ మీరేమంటున్నారు? అయ్యా పిల్లగళ్ళు నేనేమో రాజకచేరి ఎందు పోతున్నాను ప్రజల గోడు వినటానికి.
రాజ్య పరిపాలన. అవును అవును
ఎప్పుడైనా కానీ మాత్రము ఆ యొక్క నీవైనా కానీ మాత్రము ఇంకొక అమ్మాయిని మాత్రము పెళ్లి చేసుకుంటే ఆ పిల్లలను సంరక్షణ చేస్తుంది, వాళ్ళకు అండి పెడతాది, వాళ్ళకు స్నానం చేపిస్తుంది, వాళ్ళకు దూస జడలేస్తుంది, ఈ విధంగా పోషణకర్తలు చేస్తుంది.
అవును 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 అవును.
మరి నువ్వు మారు లగ్నం చేసుకోవయ్యా అని చెప్పి మీరు అంటున్నారు.
మేమంటున్నాం ప్రజలము.
మరి నా భార్యనేమో చనిపోంగా నువ్వు మారు లగ్నం ఆడవద్దనేమో నా భార్య చెప్పింది.
అవును,
మీరేమో ఈ బాధలు చూసేమో మీరు ఇట్లా మాట్లాడుతున్నారు.
మేము మాట్లాడుతున్నాం.
సరే, ఏది ఎట్లయినా సరే సరే, మరి ఒక పిల్లను చూడండి. మరి ఇప్పుడు నేను మరో పెళ్లి చేసుకుంటాను.
అవును.
అవును మహాత్మా, రెండో పెళ్లిని మాత్రము నువ్వు చేసుకున్నట్టయితే ఈ గ్రామం అభివృద్ధి పొందుతుంది.
ఇప్పుడైనా మాణిక్య. అవును,
నీవు మాకు ఆ యొక్క పేదలను మమ్మల్ని రక్షించి కావుమని మేము మొరలాలకించి రెండో పెండ్లి తప్పక నువ్వు పెళ్లి చేసుకునవలసిన మా యొక్క కోరిక మా వాంఛ తీరండి.
అందరూ ప్రజలందరూ అంటున్నారు.
మేము గ్రామ పురజనులెల్లా నేను పొగుడుతున్నాము మహాత్మా.
గ్రామ ప్రజలు మీరు,
అవును
అవునండి,
ఆ యొక్క మంత్రులు, ఎనమనుగురు మంత్రులు
అవును.
అవును అవును.
మీరు చెప్తున్నారు కదా, సరే మీ మాట ప్రకారం నేను పెళ్లి చేసుకుంటాను, చేయండిగా.
అదే
శోభనమే
వనమే
శోభనమే శోభనము
శోభనము,
శోభనము,
శోభనమే శోభనము,
శోభనమే శోభనము,
ముత్యాల హారతులు ముదితలు మీరెవరమ్మా, ముత్యాల
ముత్యాల ముదిత
హారతులు ముదితలు మీరెవరమ్మా,
ఆ ముత్యాల హారతులు ముదితలు మీరెవరమ్మా, ముత్యాల
ముదిత మీరెవరమ్మ.
హారతులు ముదితలు మీరెవరమ్మా,
ఆ శోభనమే శోభనము, నిత్య శోభనమే.
శోభనమే
శోభనము.
ఓం తదేవ లగ్నం తారాబలం చంద్రాబలం సూర్యాబలం.
బలం చంద్రాబలం.
ఓం శుక్లం వరసర విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం.
గురుర్బ్రహ్మం గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరం.
ఓం విశ్వపురుష విశ్వాంబరాధర నమో నమః. ఓహో, ఇప్పుడైనా మాణిక్యాల దేవికి నాభోజర
ఇప్పుడైనా మాణిక్యాల దేవికి ఆ యొక్క అనవభోజరాజుకు వివాహము జరిగినదో.
ఓయి మంత్రులారా, నేనైనా ఇప్పుడైనా ఇక్కడ మాత్రము ఆ ఢిల్లీ నుంచి కవారు వచ్చాది.
అవును అవును
ఆ ఢిల్లీ జమాబందికైనా మాత్రము వెళ్ళవలేను, రుషుమతులు తీసుకొని
అవును
అవునండి,
వెళ్ళవలసింది. కావున ఇప్పుడైనా మాత్రము ఢిల్లీ జమాబందికైనా మాత్రము నేను పోతున్నాను.
అవును
నా బిడ్డలకు కాస్త చెప్తాను.
అవును.
అవును చెప్పండి.
అమ్మా
ఇప్పుడు ఋషిమతులు తీసుకొని ఢిల్లీ జారి వెళ్తున్నారా?
నానా
అమ్మా బాలనాగమ్మ,
నాయన
అమ్మా బాయిలో
అమ్మా నేనైనా ఢిల్లీ జమాబందికి పోతున్నాను.
ఏం నానా?
మీరైనా మీ పిన్నైనా మాత్రము మాణిక్యాల దేవి మీ పిన్ని ఉన్నది, మీ పిన్ని వద్దనే మాత్రము మీరు ఉండండి తల్లి.
నానా ఇప్పుడైనా నీవు ఢిల్లీకి వెళ్తున్నావా?
నేను ఢిల్లీ జమాబందికి వెళ్తున్నాను.
నానా మేము ఢిల్లీకి వస్తాం.
నానా మేము ఢిల్లీకి వస్తాం,
హై నానా మేము ఢిల్లీకి వస్తాం.
నానా మేము ఢిల్లీకి వస్తాం,
ఏ అమ్మకు తగిన చీరలు తెస్తాం,
చీరలు తెస్తాం,
అమ్మకు తగిన చీరలు తెస్తాం.
అమ్మకు తగిన చీరలు తెస్తాం,
ఏ నాయనా మేము ఢిల్లీకి వస్తాం.
నానా మేము వస్తాం నాయన,
మేము ఢిల్లీకి వస్తాం
నాయన.
నానా.
అమ్మా
ఎందుకనగా నువ్వైనా ఢిల్లీకి వెళ్తున్నావు, కానీ అమ్మ దగ్గర ఉండం, నీ దగ్గర ఉంటాము, నీ ఎమ్మడి వస్తాము, మమ్ములను కూడా కొనిపోయింది నాన్న.
ఆవ్ ఏ మాణిక్యాలదేవి, ఏ నీవు పిల్లలకేమో నేర్పినట్లున్నావు, నీవు పిల్లలకేమో
నేర్పినట్లున్నావు నీవు పిల్లలకేమో,
ఏ నేర్పినట్లున్నావు, నీవు పిల్లలకేమో
నేర్పినట్టున్నావు నీవు పిల్లలకేమో,
బామ నీకును బాణ నీపతి నీవు ఇట్లు చేయుట మేలా, నీవు పిల్లలకేమో
నేర్పినట్లున్నావు నీవు పిల్లలకేమో,
నేర్పినట్లున్నావు బామ పిల్లలకు.
నావు నీవు పిల్లలకేమో.
ఏ మాణిక్యమా, నీవైనా మాత్రము పిల్లలకేమో నేర్పినట్టున్నావు.
ఏ స్వామి,
ఇప్పటిదాకానేమో వస్తున్నారు, మళ్ళీ ఇప్పుడేమో రామంటున్నారు. మరి ఏమిటి కారణం? నా పిల్లలకు నీవేమన్నా నేర్పినవా ఏంది నాకు తెలకుండగా?
లేదు లేదు స్వామి, లేదు లేదు, నా ప్రేమతోటి నా పిల్లలను మాత్రము నేను సవరిస్తాను ఆ ఏడుగురిని.
ఆ విధమంటావా? సరే, నువ్వు ఇప్పుడైనా కానీ నేనైనా ఆ ఢిల్లీ జమామంతికైనా కానీ వెళుతున్నాను.
వెళ్తున్నావు, జాగ్రత్త,
పిల్లలు మాత్రము జాగ్రత్త, పిల్లలకు ఎటువంటి నష్టము వచ్చినా మాత్రము నీ శిరస్సు ఖండిస్తున్నాను సుమా.
నిజమా?
ఇక మాత్రము నేను ఢిల్లీకి వెళ్తున్నాను ఇక.
వెళ్ళండి, నేను కాపాడుకుంటాను.
సరే
ఢిల్లీకైనా మాత్రం వెళుతున్నాడు మహారాజు.
ఓహో
అమ్మా అమ్మా, మా తండ్రి అయినా ఎక్కడ వెళ్ళాడు?
మాయిలా, మీ తండ్రి అయినా ఢిల్లీకి వెళ్ళాడు.
ఢిల్లీకి వెళ్ళాడు. మరి ఇప్పుడైనా మాకు ఆకలి అవుతుందమ్మా, అన్నము క్షుధబాధ అవుతుంది, అన్నం పెట్టాలి. అమ్మా మా కాకాలవుతున్నదే
అమ్మా
మమ్ము కన్నా తల్లి, అమ్మా మా కాకాలవుతున్నదే
మముగన్న తల్లి అమ్మా మకాకాలవుతున్నది,
మమ్ము గన్నా తల్లి, అమ్మా మా కాకాలగుతున్నదే.
మముగన్న తల్లి అమ్మా మకాకాలవుతున్నది.
ఆ అమ్మ చూడు మా కాకలగుచున్నది,
మమ్మ తోడు మా కాకలవుతుంది,
అమ్మా మా కాకలవుతున్నదే.
మమ్మ కాకలవుతున్నది.
అమ్మా ఎందుకనగా మాకు క్షుధబాధ అవుతున్నది అమ్మ, కమలం ప్రసాదం ఏంటండి అమ్మా, ఇప్పుడైనా భోజనం పెట్టు.
అమ్మా
మా అమ్మ చనిపోయిన నుండి, లక్ష్మీదేవి చనిపోయిన నుండి మాకు అన్నమే లేదు, మాకైనా అన్నం పెట్టమ్మా.
అమ్మా ఒక మాట చెప్తా వింటారా మీరు?
చెప్పండి. అవును,
ఇగో ఇవాళ మాత్రము మీరు ఒక్క పొద్దు ఉండాలి.
ఎందుకమ్మా?
ఎందుకంటవా, మీ ఒక్క పొద్దు ఉంటే మీకు చక్కని మొగలు దొరుకుతారు. చక్కని మొగలు దొరుకుతారు.
అవును
కాబట్టి మీరు ఒక్క పొద్దు ఉండాల.
అమ్మా, మేము అలాంటిగా ఒక్క పొద్దు ఉండాలంటే తెలిసి తెలియని అబలము, వట్టి చిన్న పిల్లలము, మా భర్తలు కావాలని చెప్పి మాకెందుకమ్మా? మాకు కావలసింది అన్నము. తలా జలము మేమోయమ్మా, మా కడపులన్నీ తలాగనొచ్చుచుండేనమ్మా. ఉండలేము మా ఉసురు దియ్యకుమి, ఉండలేము మా అమ్మా, ఉండలేము మా ఉసురు దియ్యకుమి. కరమాతగౌను కాళ్ళకు మృక్యము, చాలా చాలాము మేమోయమ్మా. మా కడపులన్నీ చలాగనొచ్చు చుండేనమ్మా. అమ్మా చిన్నమ్మ, అమ్మ, మీ తండ్రి దబలంగ మహారాజు, దబలంగ మహారాజు పుత్రికవు, నీ పేరు మాణిక్యాలదేవి, అంటే మా చిన్నమ్మవే.
ఏయ్
ఆ తల్లి కన్నా కన్నట్టే నువ్వు కన్నా కన్నట్టే కానీ అమ్మ ఆకలి బాధ.
ఏయ్, ముసలి మాటలు నాతో మీరు బలుకుతూ వేళ, ఏ ముసలి మాటలు బలుకుతూను ఈ వేళ నాదు ఇసురేమో తీయుచున్నిరేను ఈ వేళ మీరు ఇసురేమో తీయ తలచినారు. ఏ ఉసురేమో తీయ తలచినారు ఈ వేళ మీరు ఉసురేమో తీయ తలచినారు. ఏ బాలికలారా, ఏమిటే సిగ్గులేదే మీకు, శరము లేదే?
అమ్మా అమ్మా అమ్మా
ముసలి ముసలి మాటలు మాట్లాడుతున్నారు. మిమ్ములను ఒక్క పొద్దుండమని చెప్పినా కానీ యాడాకవుతున్నది, యాడ బుద్ధి ఎక్కిందే మీకు?
అమ్మా, ఏమంటున్నావు అమ్మా?
అవునే బుద్ధి లేదే, అవునే అవునే, నీ ఏతున్నా ఏతున్నా నిన్ను ఏతున్నా.
అమ్మా అమ్మా, మా అమ్మ ఏమంటున్నది? అట్లా అట్లా అంటున్నావు కదా. బెట్టావే వేగా కల్పవల్లి, ఉండలేము మా ఉసురు దియ్యకుమి, ఉండలేము
ఉండలేము మా ఉసురు తీయకు.
ఆ ఉండలేము మా ఉసురు దియ్యకుమి. ఖండిత మేలను కసిగందులపై అమ్మా ముసలివాణ్ణి అంటున్నావు అమ్మా, మమ్మల్ని వర్ణన చేస్తున్నావు.
ఆ! ఆ!
కానీ అమ్మ నీవు ఇట్లంటే మా నాయన ఢిల్లీకి వెళ్ళాడు అమ్మా, నీ వనకమ్మ.
ఆ!
కానీ
ఏ కండ కండాలు చేసేదాను మీ ఒళ్ళంతాను, కండ కండాలు, ఏ కండ కండాలు చేసేదాను మీ ఒళ్ళంతాయు, కండ కండాలు చేసేదాను.
అమ్మా ఏమి
ఏయ్ మీరు ఉండులే, ఇంకా కత్తెటి వాయ, ఇంకా కత్తెటి వాయ, అవురా ఈ కత్తెటి చేరా, దీని ఒక్కొక్క దాన్ని ముక్కలు ముక్కలుగా నరికేస్తాయి. అవురా వచ్చే దయ్యాల తిరగదానికి ఇల్లేమే నా ఎంబడా, నన్ను మనుషుల పట్టనిత్తలేరేమే.
అద్దమ్మా అద్దమ్మా, కొట్టకమ్మా కొట్టకు.
ధరణి భోయుల పల్లి వాస
ధరణి బోయుల బలివాస,
సీతావల్లభ ధరణి భోయుల పల్లి వాస.
ధరణి బోయుల బలివాస.
అమ్మా ఎందుకనగా మమ్మల్ని కొట్టినా ప్రయోజనం ఏం లేదు, తిట్టినా ప్రయోజనం ఏం లేదు.
ఏయ్
మమ్మల్ని ఏం చేసినా అమ్మా మా ప్రాణము తీసుకొని నీ కాళ్ళకడ పడవేసుకున్నా మాకెవరు లేరమ్మా.
అట్లా కాదు, మీ ప్రాణాలతో నాకు అవసరం లేదు. కానీ ఇగో ఇప్పుడు ఇగో బావి కాడికి పోయి నీళ్లు తీసుకురండి. మనం ఇవాళ ఒక్క పొద్దున్నాం కదా, ఆ ఒక్క పొద్దుకైనా కానీ మాత్రము మంచినీళ్ళు కావాలా.
అవును
మీరైనా బావి కాడికి పోయి బిందెలు మంచి కుక్క బిందె తీసుకొని పోయి ఆ యొక్క బిందెతోనే కానీ మాత్రం మంచి కుక్క బిందెలు నీళ్లు తీసుకొని రాపోండి.
వస్తాం తెస్తాం తల్లి.
నిజమా అక్క? అమ్మా సూర్యనాగమ్మ, చంద్రనాగమ్మ.
ఏయ్ ఏ అమ్మలారా, మీరైనా మంచి కుక్క బిందిస్తున్నా. ఓహో, ఇప్పుడే నన్ను బిందెలు ఇస్తానని చెప్పిన, కానీ ఈ బిందెలకు తూట్లు ఒడిసిస్తా, ఈ బిందెలకు తూట్లు ఒడిసిస్తా, ఈ బిందెలకెళ్ళే నీళ్లు కారిపోతాయి.
అవును
వచ్చినాక బావుగా దెబ్బలు కొడతా. వీళ్ళను ఒక విధంగా కాకపోతే ఒక విధంగా అష్ట కష్టాల పాలు చేస్తాను. ఇప్పుడైనా కానీ మాత్రము ఇక చిల్లులు పొడిచినా ఈ బిందెలు ఇస్తా. ఏ అమ్మలారా, ఇగో బిందెలు ఇస్తున్నా, బిందెలు తీసుకొని
సరే తల్లి,
ఇవ్వండి
ఇక పోన్లేగా, ఇక నీళ్ళు తీసుకురాలి, తొందరగా నీళ్ళు తీసుకురావాలి.
పోతున్నాం.
అక్క.
యాళ్ళు అవుతున్నది, పూజకు పోవాలా, మళ్ళా పూజకు గుడికి వెళ్ళాలా, మీరు తొందరగా పోయిరండి.
సూర్యనాగమ్మ వస్తారే ముని కన్యాలారా,
వారే ముని కన్యాలారా,
లీలో తెస్తామే లావణ్యులారా, లీలో తెస్తామే
కన్యాలారా
అస్థి భిక్షకులారా, హరగి పోదము పదరే.
మనకి పోదమురాలే
మస్తకమున హారి హస్తము వాపియు వస్తరే ముని కన్యాలారా,
ముని కన్యాలారా
కన్యాలారా,
అక్క సూర్యనాగమ్మ, చంద్రనాగమ్మ, పగడాల నాగమ్మ, అమ్మ బాలనాగమ్మ, ఇలాంటిగా మాత్రము ఎట్లమ్మా మనము ఇప్పుడైనా ఎక్కడికి వెళ్దాము? అమ్మలేని వాండము, తల్లి లేని పిల్లలు దయ్యాల పాలట. అందుకని చెప్పి ఈ యొక్క మన చిన్నమ్మ మాత్రం బిందెలు ఇచ్చారు. నీళ్లు చేది చేది చేతులు పోతున్నాయి, కానీ బిందెలు నిండులేవు. మనం ఏమి చేద్దాం అక్క?
ఓ చెల్లెలా, మనమైనా కానీ ఎన్ని విధములైన ఏడుగురము ఏడు విందలు నింపుకొని తీసుకొని వెళ్ళే సమయంలో
ఘటములు శిరమందు నుంచి వేగవట పత్ర శయను దలచి వేగవట పత్ర
ఇక పటమందోని ఉదయాలుంచే
కుటిలా కొంతనులారా కుడి పదము పల్ల
కుటిలత్వమును మనము కోడే పోదాము రారే,
కుటిలా కొంతనులారా కుడి పదము పదరే
కుడిల కుటుంబము రారా కోడే పోదాము రారే,
మస్తకమున హరి అస్తము మోపియు వస్తరముని కన్య లారా.
ఉంగరము కన్యాలరా.
అమ్మా, ఎందుకనగా నీళ్ళు చేది చేది కడుపుల అన్నము లేక కడుపు గావరయ్యి ఇక్కడి వాళ్ళు అక్కడ పడిపోతున్నారు. మరి తక్షణములో మనం ఏం చేద్దాము?
ఏం చేద్దాం?
ఈ బావిలో మాత్రం నీళ్లు చేస్తున్నా కానీ బిందెలు నిండు లేవు.
లేవు.
ఎట్లమ్మా ఇది ఏమి జరిగాది? మరి ఎట్లా చేద్దాము అక్క చెప్పండి.
మరి ఏం చేద్దాం చెల్లె? చెల్లె ఏం చేద్దాం చెల్లె చెప్పండి మీరు.
అమ్మా, ఇప్పుడైనా నీళ్ళు చేది చేది ఇక్కడ పడిపోతున్నాము, పడిపోండిగా.
పడిపోతున్నాము. అవును పడిపోతాం.
ఏ అమ్మలారా, ఏమే నీళ్ళు తెచ్చారా?
లేదు లేదు, చేది చేది మాత్రం మా యొక్క చేతులు తడబడుతున్నాయి, మా కాళ్ళు తడబడుతున్నాయి.
అదే
అక్కడ ఆ బిందెలు మాత్రం నిండలేవు.
అదేనా? ఏయ్, ఏ బిందెటియే చూస్తా.
ఇదిగో చూడండి.
ఓయమ్మో ఓయమ్మో, ఈ బిందెలకు ఇంత సిల్లులు పడ్డాయే. ఏ బిందెలకు రంధ్రము లెక్కాలి కసి చేత మీరు, బిందెలకు రంధ్రము లెక్కాలి కసి చేత మీరు. ఏ బండకేసి కొట్టి తెచ్చినారే కసి చేత మీరు, బండకేసి కొట్టి తెచ్చి,
మనకేసి కొట్టి తెచ్చినారే,
బండకేసి కొట్టి తెచ్చినారే కసి చేత మీరు.
మనకేసి కొట్టి తెచ్చినారే ఈ
ఏ కళ్ళు బొమ్మలు చూడు, కళ్ళు చూడు కనుబొమ్మ, కళ్ళు చూడు కనుబొమ్మ, కళ్ళు చూడు కనుబొమ్మలు చూడు. ఏ బిందెలకు రంధ్రము లెక్కాలి కసి చేత మీరు.
బండకేసి కొట్టి తెచ్చినారే కసి చేత మీరు బండకేసి కొట్టి తెచ్చినారే. ఒసే మీ సంతు చల్లారా, మిమ్మల్ని భూమిలో పెట్టుకొని ఏడా ఈ బిందెలను బండలకేసి కొట్టినట్టున్నారు.
అమ్మా, అవును
మొత్తం బిందెలకంతా రంధ్రాలు పడ్డాయి. ఇక నీళ్ళు ఆడికెళ్ళి వస్తాయి మిమ్మల్ని భూమిలో పెట్టుకొని ఏడని.
అమ్మా. భోగావరాము కబోయమ్మా, భోగావరాము కబోయమ్మా, మా తండ్రి నవా భుజ రాజేంద్రుని పుత్రికాలముమా.
రాజేంద్రుని పుత్రికాలము
ఆ బాగుగా మమ్ము భూలక్ష్మీదేవి ఇటు,
బాగుగా మమ్ము భూలక్ష్మీదేవి,
ఆ బాగుగా మమ్ము భూలక్ష్మీదేవి ఇటు,
బాగుగా మమ్ము భూలక్ష్మీదేవియు.
పరగగనియు పడవేసినది బొగావరాము కబోయమ్మా.
మా తండ్రి నావా భోజరాజేంద్రుని పుత్రికాలము.
అమ్మా,
ఏమిటి
ఎందుకనగా మా అమ్మ భూలక్ష్మి, మా తండ్రి నవభోజరాజు. అమ్మ మమ్మల్ని కన్నది పడవేసినది. ఆ కని పడవేసిన దాని కొరకు మేము భోగవాన్నమమ్మ. మమ్మల్ని నువ్వు ఎంతో నిందిస్తున్నావు అమ్మా. నేనేం చేయాలి? ఆ నీళ్ళు మాత్రము రంధ్రం మాత్రం చేయలేదమ్మా. అవును చేయలే
అట్లా ఎంత వగలాడి మాటలు మీరు నాతోని పలికారు, ఎంత వగలాడి మాటలు మీరు, ఎంత వగలాడి మాటలు మీరు నాతోని పలికారు, ఎంత వగలాడి మాటలు మీరు నాతోటి పలికారు. ఏ కళ్ళు చూడు కను బొమ్మలు చూడు, ఏ కళ్ళు చూడు కను బొమ్మలు చూడు, మండిపోగము ముండల రూపు. ఎంత వగలాడి మాటలును నాతోను మీరు, ఎంత వగలాడి మాటలును,
అమ్మా.
ఇంత వగల మాటలు ఏడ నేర్చిందే మీరు?
తల్లి లేనాటి పిల్లలము
తల్లి లేనాటి పిల్లలము
ధర్మంబుగాదే దమనాంగా పుత్రిక నెడువేగా,
ధర్మంబుగాదే తవలాంగా పుత్రిక వేమోయమ్మ.
ధర్మంబుగాదే దమనాంగా పుత్రిక వేగా నేడు.
అమ్మా, తల్లి లేని పిల్లను నీవు ఈలాంటిగా చేస్తాము, నీకు ధర్మం కాదమ్మా, నీకైనా అధర్మం. ఎందుకని ఆ యొక్క తల్లి లేని వాళ్ళను ఉసురు తీసినట్టుగా చేస్తున్నావమ్మా? మా నాయన పోయిన నుండి నువ్వు కొట్టుడు తిట్టుడు నువ్వేమి అమ్మా?
సరే, ఎప్పుడైనా కానీ మాత్రము బాలనాగమ్మ చరిత్ర 4వ భాగము ఇంతటితో సమాప్తము. మరి ఈ యక్షగానం పిలిచిన పారు పుల్లింటి మురళి బృందము, గ్రామము దని, మండల Sarangapur, జిల్లా Nirmal. పులింటి మురళి, పులింటి రాజేశ్వర్, పులింటి బాపురావు, పులింటి గంగాధర్, గజ్జల పెద్దలింగన్న, పులింటి ప్రమీల, పులింటి లావణ్య, గజ్జల శంకర్, పులింటి ముగుల, పులింటి రాజవ్వ. అంగనలు గోపాల స్వామికి మంగళం బనరే, అంగనలు గోపాల, అంగనలు గోపాల స్వామికి మంగళం బనరే, అంగనలు గో భృంగ కలకురు లుంగరాంబులు, భృంగ కలకురు
తలకులో యుంగరాంబులు,
భృంగ కలకురు లుంగరాంబులు,
భృంగ తలకులో యుంగరాంబులు.
రంగుముద్దు రుక్మిణమ్మ రంగనంత రంగనికి అంగనలు గోపాల స్వామికి మంగళం బనరే.
మంగళము గోపాల స్వామికి మంగళం వనరే.
ఆరు పదివేలింకాట నూరు సుదతులను, ఆరు పదివే. మంగళం కోసలేందాయ, మంగళం శ్రీకృష్ణాయ, మంగళం గోపాలాయ, మంగళమే.
ఇప్పటి వరకు మన పురాణాలు కార్యక్రమంలో Nirmal జిల్లా Sarangapur మండలం ధని గ్రామానికి చెందిన పుల్లింటి మురళీ బృందం వినిపించే బాలనాగమ్మ చరిత్ర చిందు యక్షగానం 4వ భాగం విన్నరు. ఇది చివరి భాగం.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.